హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆషాఢమాసం వచ్చేసింది. గోరింటాకంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదండి. మహిళలకు గోరింటాకు మధ్య ఉన్న అవినాభావ సంబంధం ఎంతో ఉంటుంది కదండి. మీరేమంటారు? సింగరేణిలో మా కాలనీలో మేమైతే ఇలా గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే చేసేసుకున్నాము. గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము. మీరు ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. మరి ఇంతకీ గోరింటాకు చరిత్ర ఏమిటి, దానికి అంత ప్రాముఖ్యత రావడానికి గల కారణం ఏమిటో తెలుసా? నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా శుభకార్యాలు లేదా పండగలు వస్తే చాలు ఆడపిల్లల చేతులకు గోరింటాకులు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతూ ఉంటారు. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాదండోయ్, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది కదండి. పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అయ్యింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చూసి చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగా రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వనానికి చేరుకుంటాడు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదయ్యి రాజుతో ఈ విధంగా అన్నది: నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగం కలుగుతుంది అని అడగగా అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురు వేళ్ళు కందిపోయాయి అనగా అందుకు పార్వతీదేవి నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపుతనం ఎంతో అలంకారంగా కనిపిస్తుందని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రుద్రాంశతో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్లకు చేతులకు గౌరీదేవితో సహా ఈ ఆకు అలంకరించుకునేవారట. గోరింటాకుకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేస్తుంది. గోరింటాకు ఇంత ఎర్రగా పండడం వల్ల నుదిటిపై గోరింటాకునే పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని సందేహం వ్యక్తం చేయగా గోరింటాకు నుదిటిపై ఎప్పటికీ పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని తెలిపారు.
అలా అప్పటి నుంచి గోరింటాకుకు ఎంతో ప్రాధాన్యత కలిగింది. కావాలంటే మీరు కూడా నుదుటిపై పెట్టుకుని చూడండి, అస్సలు పండదండి ఆ ప్లేస్లో. గోరింటాకుకు అసలు ఆ పేరెలా వచ్చిందో తెలుసా? గౌరీ ఇంటి ఆకు అని దాని అర్థం. అసలు పేరు గౌరింటాకు, అది కాస్త గోరింటాకుగా మారింది. ప్రెగ్నెన్సీ టైంలో గోరింటాకును వేసుకోవడం వల్ల పిల్లలు ఎర్రగా పుడతారని అంటారు కదండి. అలాగే ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత గోరింటాకును ముద్దగా నూరి వేసుకోవడం వల్ల గర్భాశయ బాధలు నయమవుతాయని మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. అందుకే పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఓ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెప్తారు కదండి. అవన్నీ అపోహలని అస్సలు కొట్టిపారేయకండి, ఏమంటారు? అంతేకాదండోయ్, సంవత్సరానికి ఒక మారు అందరూ పుట్టింటికి వెళ్తారు కదా ఆడవాళ్ళు, అప్పుడు నన్ను మర్చిపోతారు కదా అనిందట ఆ చెట్టు. అప్పుడు ఆషాఢమాసంలో తప్పకుండా ఈ గోరింటాకును పెట్టుకోవాలని, అలా పెట్టుకుంటే వారికి ఆరోగ్యం వరిస్తుందని పార్వతీదేవి చెప్పిందట. అప్పటి నుంచి ఇదే ఆచారంగా కొనసాగుతుంది. మరి ఇవండి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో ఇలా షేర్ చేశాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. Thank you for watching.